హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. ఈ రోజైతే నేను స్వీట్ పొటాటోస్ తో కట్లెట్ ఎలా చేయాలో చూపిస్తానండి. మామూలుగా మనం ఎక్కడ చూసినా పొటాటోస్ తోనే కట్లెట్ ఉంటది, కానీ స్వీట్ పొటాటోస్ తో ఎక్కడ కట్లెట్ ఉండదు అనమాట. సో నేను నేను ఇవాళ అయితే స్వీట్ పొటాటోస్ తో కట్లెట్ ఎలా చేయాలో చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో స్వీట్ పొటాటోస్ తో చిప్స్ ఎలా చేయాలో, అలాగే స్వీట్ పొటాటో పప్పు, ఇవన్నీ టేస్టీ రెసిపీస్ అనమాట. అది కాక ఈ స్వీట్ పొటాటో అనేది వన్ ఇయర్ పంట అండి, చాలా బలమైంది. అందుకని అంటే తొందరగా ఏం పాడవదు, చాలా కాలం నిల్వ ఉంటది అనమాట. మనం దీంతో వెరైటీ వెరైటీ రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. సో అందుకని నేను ఈ రోజు అయితే స్వీట్ పొటాటో కట్లెట్ అయితే ఎలా చేయాలో చూపిస్తాను. అది కాక మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ఈ స్వీట్ పొటాటోస్ తో దీనికి బలం ఎక్కువ అని. ఎవరైతే చిన్న పిల్లలు ఉన్నారో వాళ్ళకి అంటే ఫుడ్ పళ్ళు రాని వాళ్ళు, అంటే సిక్స్ మంత్స్ అయ్యాక అన్నప్రాసన అయిన వాళ్ళు, వాళ్ళకి ఏం ఫుడ్ పెట్టాలి అలా ఆలోచించినప్పుడు ఈ స్వీట్ పొటాటోస్ ని డైరెక్ట్ గా ఉడికిచ్చి స్మాష్ చేసి పెట్టేస్తాం కదా. అలాగే పిల్లలు అని కాదు, పెద్దవాళ్ళు అని కాదు, ఇది చాలా బలమైంది కాబట్టి మనం మన పిల్లలు తినలేను అంటే ఉడికిస్తే అంత మాత్రం తినాలని కాదు, ఇలా వెరైటీ వెరైటీ రెసిపీస్ చేస్తే ఏంటంటే వాళ్ళకు కూడా తినాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. సో అందుకని నేనైతే ఇవాళ కట్లెట్ అయితే ఎలా చేయాలో చూపిస్తాను అనమాట. ఫస్ట్ దీనికైతే స్వీట్ పొటాటోస్ కావాలి, అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, గరం మసాలా, కొంచెం అంటే చిటికెడు పసుపు, కారం, ఉప్పు, కొంచెం అంటే కొంచెం కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ దీంట్లో ఉండే స్టార్చ్ కంటెంట్ వల్ల అదైతే బైండ్ అయ్యే ఉంటదండి, కానీ కొంచెం అయితే కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది దీనికైతే ఎటువంటి ఎక్కువ డీప్ ఫ్రై అలా ఏం కాదండి, కొంచెం కొంచెం నూనె అంటే ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్తోనే మొత్తం మనం కట్లెట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మనం దీన్ని స్వీట్ పొటాటోస్ని వాష్ చేసుకొని నాలుగు కానీ ఐదు కానీ విజిల్స్ అయితే రావాలి. ఎందుకంటే మామూలుగా అయితే మనం కొంచెం ఉడికించుకున్నప్పుడు కొంచెం మధ్యలో మనం మూడు విజిల్స్ అలా తెప్పిస్తాం కదా, కొంచెం గడ్డలు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కట్లెట్ చేసేటప్పుడు ఏంటంటే ఎటువంటి గడ్డలు తగలకూడదు, ఫైన్ పేస్ట్ అయితే రావాలన్నమాట. అందుకని ఇంకొక విజిల్ అయితే ఎక్స్ట్రా రావాలి. అందుకని ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ విజిల్స్ వచ్చాయంటే మనకి పొటా స్వీట్ పొటాటోస్ అయితే బాగా బాయిల్ అయిపోతాయి అనమాట. మామూలుగా అయితే మేము గంజగడ్డలు అంటామండి, గంజగడ్డలు అంటే అర్థం కాదు అని నేను స్వీట్ పొటాటోస్ అయితే అని వాడుతున్నాను. సో ఫస్ట్ వాటర్లో వేసుకొని వాష్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ గంజగడ్డల్ని వాష్ చేసుకున్నాం కదండి, అంటే నేను ఒక సైజులో అయితే కట్ చేసుకున్నాను అనమాట. మామూలుగా అయితే ఈ చిలగడ దుంపల్ని ఆ నేతిలో కానీ నూనెలో కానీ వాటర్లో కానీ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉడికిస్తే అది టెన్ మినిట్స్ పనే. కానీ పిల్లల్ని అంటే కొంచెం బతిమలాడాలన్నమాట తినడానికి. అలా కాకుండా వాళ్ళకి కొంచెం టేస్టీగా రెసిపీ కనుక చేసి పెట్టామనుకోండి, వాళ్ళే ఇష్టంగా తింటారన్నమాట. దీంట్లో మనం ఏముంది, కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం కారం, గరం మసాలా యాడ్ చేసామంటే టేస్టీ రెసిపీ అయితే చేసుకోవచ్చు అనమాట. అప్పుడు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నేను ఇప్పుడు ఈ గంజగడ్డలు మునిగే వరకు వాటర్ని అయితే పోసి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ అయితే తెప్పించామంటే ఇవి చక్కగా ఉడికిపోతాయండి. సో నేను ఇంకా వాటర్ పోసేసి పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను.
చూడండి, గనుసుగడ్డలను అయితే నేను ఉడికించేసుకున్నాను. ఉడికించేసుకున్న తర్వాత వాటి పైన పీల్ అయితే తీసాను అనమాట. తీసి మెత్తగా స్మాష్ చేసుకుంటున్నాను. కొంచెం వేడిగా ఉందని కొంచెం నిదానంగా అయితే చేస్తున్నానండి. నా దగ్గర స్మాష్ చేయడానికి లేదు అనమాట, గంటతో అయితే చేయలేను, అందుకని నిదానంగా చేస్తున్నాను. ఆల్రెడీ మొత్తం ఫుల్గా అయితే ఉడికిపోయింది అనమాట. ఇంక ఇందులో మనకి ఏమి లేకుండా మెత్తగా అయితే ఉడిపోయింది, చూసారు కదా. ఇక ఇందులో నేను వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ దీన్ని కట్లెట్ షేప్లోకి అయితే తీసుకొస్తాను, చిన్న చిన్న కట్లెట్స్గా. చూడండి, నేనైతే గనుసుగడ్డల్ని అసలు ఎటువంటి ఉండలేదండి, మొత్తం చక్కగా స్మాష్ చేసుకున్నాను అనమాట. అంత అంటే చక్కగా ఉడికిపోయినాయి ఫస్ట్, అందుకని చేసుకోగలిగాను. ఇట్లా మనకి ముద్దలాగా అయితే వస్తుంది కదా. ఇంకా దీంట్లో అయితే ఇంకా నేను వన్ బై వన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేశాను, కొంచెం గరం మసాలా, పసుపు, కారం, ఉప్పు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నానండి. మొత్తం కలుపుకోవాలి. చక్కగా కలిసిన తర్వాత ఒకసారి అయితే ఉప్పు కారం చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్గా కట్లెట్ షేప్లో మనకి ఎంత సైజు కట్లెట్ కావాలి అంటే అంత సైజు కట్లెట్ అయితే చేసుకొని అన్నీ వరుసగా పెట్టేసుకొని ఆ తర్వాత అయితే ప్యాన్ పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తం ఉల్లిపాయ, కొత్తిమీర, అట్లాగే పుదీనా, ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు అన్నీ మొత్తం కలిపేసుకున్నానండి. ఇంకొకసారి టేస్ట్ అయితే చూసుకున్నాను. కొంచెం ఉప్పు తగ్గితే యాడ్ చేశాను అనమాట. సాల్ట్ యాడ్ చేసుకోండి, కల్లు ఉప్పులు యాడ్ చేయొద్దు. మొత్తం చక్కగా కలిసిపోయినాయి. మనకి ఎంత సైజ్ కావాలి కట్లెట్ అనుకుంటే అంత సైజు బాస్ చేసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేయండి చాలు. ఇంతేనండి,
ఇంకా బ్రేక్ అవుదా?
ఇంకా బ్రేక్ ఏం అవ్వదు, ఇంతే సింపుల్. వరుసగా ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా కొంచెం చూడండి, ఇలా రౌండ్గా చేసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చాలండి, అంతా ఈక్వల్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనకి ఎటువంటి బ్రేక్ ఏం ఉండదు. ఇంకా డైరెక్ట్గా కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలు, అటు ఇటు తిప్పుకొని మొత్తం చక్కగా అయితే ఉడికిపోద్ది. ఇందులో ఇంకా ఆల్రెడీ స్వీట్ పొటాటో అయితే బాయిల్ అయ్యే ఉంది. ఇంకా మనం ఎక్స్ట్రా యాడ్ చేసింది ఏంటి అంటే ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా అవి కూడా ఫైన్గా చాప్ చేసాం. అవి కొంచెం వేగితే చాలండి, క్రిస్పీ క్రిస్పీగా మనకి నోట్లో నవిలేటప్పుడు తగులుతూ ఉంటది కాబట్టి ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు. ఇంకా వరుసగా ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. అన్నీ పెట్టేసుకొని ఇంకా ప్యాన్ పెట్టేసుకుందాం. స్టవ్ మీద ఇలాంటి వెడల్పాటి ప్యాన్ అయితే పెట్టుకున్నాను అనమాట. మనకి అంటే పెనం అలాంటివి పెట్టుకుంటే ఏంటంటే మనకి ఆయిల్ అయితే నిలబడదు కదా, సో కొంచెం వెడల్పుగా ఉండేట్లు మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ కట్లెట్స్ పట్టేట్లు ప్యాన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం అంటే కొంచెమే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇంతే చాలు. కొంచెం ఆయిల్ అయితే హీట్ ఎక్కనివ్వండి. ఆ తర్వాత స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి.
ఆయిల్ అయితే వేడెక్కిందండి. నేను ఒక్కో కట్లెట్ని పెట్టేసుకుంటున్నాను కొంచెం గ్యాప్తో, అంటే మనం తిప్పుకోవడానికి కూడా వీలుగా ఉండాలి కదా, అంతే అండి. ఆయిల్ అయితే అన్ని కట్లెట్స్కి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవ్వాలి, అందుకని ఒకసారి ఇలా అయితే కలుపుతున్నాను అనమాట. చూడండి చక్కగా లేచింది కదా అది. చూడండి ఒక సైడ్ అయితే కాలనీ అండి, వెంటనే వేసిన వెంటనే అయితే తిప్పకూడదు. అంటే కొంచెం కాలిన తర్వాత, ఇది ఎందుకంటే పిండి పదార్థం కాబట్టి బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. సో కొంచెం కాలింది అనుకున్న తర్వాత మాత్రమే వేరే సైడ్ తిప్పుకోవాలి. సో నేను వేరే సైడ్కి అయితే మూవ్ చేసుకున్నానండి. పైన రోస్ట్గా కనిపిస్తుంది కదా, ఆ సైడ్ అయితే కాలిపోయింది అనమాట. ఇంక రెండో సైడ్ అయితే వేగుతూ ఉంది. ఇంకా ఆల్రెడీ ఇంకొక బాండీ సరిపోదండి, అందుకని ఇంక రెండో బాండీ కూడా పెట్టేసుకొని ఇంకో కొన్ని కట్లెట్స్ చేసుకొని ఇందులో కూడా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట, సిమ్లో పెట్టుకొని. ఒకేసారి అంటే ఇది కొంచెం టైం ప్రాసెస్ అండి, ఇవి వేగడానికి టైం అయితే తీసుకుంటుంది అనమాట. ఇందులో మనం మైదా మైదా ఎక్కువ యాడ్ చేయలేదు, అలాగే కార్న్ఫ్లోర్ కూడా కొంచెం యాడ్ చేసాం కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ యాడ్ చేయలేదు కదా, నిదానంగా వేపుకుంటూ ఉండాలన్నమాట ఇది. సో రెండో బాండీలో కూడా వేగుతూ ఉన్నాయి. ఫస్ట్ బాండీలో అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా నేను ఇంకా ఒకసారి తిప్పుకొని చూసి మీకు చూపిస్తాను. చూడండి రెండు సైడ్స్ అయితే నేను ఫ్రై చేసుకున్నాను అనమాట చక్కగా. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇంకా రెడీ టు సర్వ్ అనమాట స్వీట్ పొటాటో కట్లెట్ అయితే. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. అదండి,
మంచి కాలనీయా?
మంచిగా కాలని, కొంచెం కాలుతున్నాయి అనమాట, అందుకే నేను అది ఇంకా టమాటా కచప్ కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట.
ఉమ్. ఆ, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఒక క్షణం ఆగు. ఉల్లిపాయలు తగులుతున్నాయి మంచిగా, ఉల్లిపాయలు మసాలా.
అన్నీ తగులుతున్నాయి, మంచిగా ఫ్రై అయింది అనమాట, చాలా మంచిగా వచ్చినాయి.
ఓకే.
వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగున్నాయండి. రెడీ అయిపోయినాయి కట్లెట్స్. ఇంకో బాండీలో కూడా వేగుతున్నాయి కదా, ఇంకా సో నేను అవి కూడా చేసుకోవాలి. వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా please like, share and follow చేయండి. Bye bye.
Bye bye.